మహిళను కోల్పోయిందంటే కుటుంబమే కుప్పగూలినట్టు. అట్లాంటి కుటుంబానికి, బాధలో ఉన్న కుటుంబానికి ఆర్థిక భారం మోపు కావద్దని చెప్పి అది కూడా మాఫ్ చేయడం జరుగుతుంది. వేరేవన్నీ మీకు తెలుసు, బస్సులు అవి ఇవి మండల సమైక్యలో వస్తా ఉన్నాయి. మరి వీళ్ళ మహిళల గురించి మాట్లాడేది, మహిళలకి పావులా వడ్డీవి ఇస్తా అని చెప్పి మూడు వేల ఐదు వందల కోట్లు ఇస్తా అని చెప్పి మరి ఇచ్చిండ్రా అప్పుడు వాళ్ళు? ఇయ్యలే. మా అక్కలు ఐదు ఐదు వందలు అభయహస్తం కింద దాచిపెట్టుకున్రు అప్పట్లో. ఆ ఐదు ఐదు వందలు మొత్తం పద్దెనిమిది వందల కోట్లు మింగిండ్రు. మరి వాళ్ళు మహిళల గురించి మాట్లాడుతుంటే నవ్వాలా ఏడవాలా ఎవరికి అర్థం కావట్లే. ఊ అంటే చీరలు అంటారు, చీరలు అంటే ఆ చీరలు ఎడ ఎడవాడిండ్రు అందరూ, పొలాలకు కట్టిండ్రు, ఇంటి ముందు స్తంభాలకు కట్టిండ్రు, అంతేగాని కట్టుకున్నోళ్ళే ఏడ కూడా కనిపించలే. ఈరోజు వద్దన్నా కానీ కట్టుకొచ్చేటట్టున్నాయి కదా ఈ ఇందిరమ్మ చీరలు. ఎక్కడ పోయినా అందరూ ఎవరు చెప్పని అవసరం లే, ఇందిరమ్మ చీరలు కట్టుకొని వస్తున్నారు, మంచి క్వాలిటీ చీరలు. ఇంకా మహిళల గురించి వీళ్ళే చెప్పాలి. మహిళలు బస్ ఎక్కి పోతుంటే కూడా ఓర్వలేరు వీళ్ళు, ఎందుకు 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 బస్ అంటారు. వీళ్ళు చెప్తున్నారు మహిళల గురించి. ఇంకా నిన్న నిన్న ఒకళ్ళు వచ్చిండ్రు, ఎవరు అది మీరనాలి, నేను కాదు. ఎవరు వచ్చిండ్రు నిన్న? మరి ఎవరు వచ్చిండ్రు?
రామారావు.
అయితే గతంలో వారే మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండే, అవునా? మరి ఏం చేసిండ్రు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండి? ఆ ఏం చేయలే. ఆడ మినీ ట్యాంక్ బండ్ ఉంది, ఎనిమిదేళ్ళకెళ్ళి ఎక్కడేసిన గొంగలు ఆడనే అన్నట్టుగా ఉంది. ఇంకా ఇక్కడ రోడ్లు అంటారా ఎంత అధ్వానంగా ఉన్నాయి అన్నది మీ వార్డులలో తిరుగుతుంటే మన కళ్ళకు గట్టొచ్చినట్టుగా అనిపించింది. అభివృద్ధి అనేది చేయాల్సింది ఎంతో ఉంది, అంతా మేమే ఉద్ధరించేసినాం, మేమే చేసినాం. అసలు ఇంకా లేకపోతే అసలు ఇక్కడ అభివృద్ధి లేదు, రోడే లేదు, ఇల్లే లేదు, ఇల్లు కూడా మేమే కట్టించినాం, తిండ తిండి కూడా లేదు జనాలకు అన్నట్టుగా చెప్తారు ముచ్చట. మరి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే ఇక్కడ ఇవి ఏవైతే స్ట్రీట్ లైట్లు ఇవి ఉన్నాయి ఇవన్నీ కూడా పెట్టేయడం జరిగింది. దాన్ని ఇంకొంచెం ఏమైనా అభివృద్ధి చేసి ఉండొచ్చు. మున్సిపాలిటీ ఆఫీస్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే చేయడం జరిగింది. మరి వీళ్ళు చెప్తుండ్రు. అన్నిటికన్నా ముఖ్యంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారిని మాట్లాడిన మాటల్ని మేమందరము కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. అది మాట్లాడే పద్ధతేనా? ఒక రెస్పెక్టెడ్ పొజిషన్ లో ఉన్న వ్యక్తిని పట్టుకొని ఏ ఎన్ని మాటలు అంటే అన్ని మాటలు అన్నారు, ఏ మాటలు అంటే అది చెప్పాలని కూడా అనిపించట్లేదు. అది మా సంస్కారం కాదు, వారి విజ్ఞతకే వదిలేస్తున్నాము. మరి అప్పుడు ఏం చేయలేని వాళ్ళంట ఇప్పుడు వచ్చి చేస్తారంట. మా ముఖ్యమంత్రి గారి పైన ఎందుకంత కుళ్ళు మీకు?
ఏడుపు ఎప్పుడు చూసినా ఏడుపే, కానీ మీలాంటి వాళ్ళు ఎంత ఏడుస్తే అంత మంచిది. మా ముఖ్యమంత్రి గారు ఇంకా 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 పైకి వెళ్తూ ఉంటారు, మీ ఏడుపులు ఏం తాకవు, అదొక్కటి గుర్తుంచుకోండి. పిల్లి శాపనార్థాలకి ఉట్లు తెగిపడవు. మీరు కేటీఆర్ గారు ఇంకొక మాట అన్నారు, నాలుగు వేల కోట్లు అంట, రెండు వేల ఐదు వందల కోట్లు అంట. మరి తినడానికి తిండికి కూడా అమెరికాలో ట్యాక్స్ కట్టిన డబ్బులు తెచ్చుకొని తింటున్నాం. ఈడ మాకు ఇక్కడ ఏం వ్యాపారాలు లేవు, ఏం లేవు. ఉండడానికి ఇల్లు ఏదో కొంచెం భూమి తప్ప ఇక్కడ మాకు ఎటువంటి వ్యాపారాలు లేవు. ప్రతిదీ కూడా ట్యాక్స్ పేడ్ మనీ ప్రతి నెల మేము అక్కడి నుంచి తెచ్చుకొని మా రోజు ఖర్చులకు కూడా అక్కడి నుంచి వాడుకుంటున్నాం. మరి అన్న జర రెండు వేల ఐదు వందల కోట్ల అన్నాం అన్న, ఏడున్నాయో చెప్తే జర అందో అందరికి జర పంచనన్న వంచుదాం, చెప్పరా అదే ఏడున్నాయో, ఏడికెళ్ళి వచ్చినాయో రెండు వేల ఐదు వందల కోట్లు చెప్తే ఇక్కడ మంచి అభివృద్ధి పనులు చేద్దాం. ఇంకా గవర్నమెంట్ ఫండ్ ఎందుకు, అది పెట్టే చేద్దాం. ఎక్కడుందో చెప్పాలన్న జర మీరు. మీరు అంటే పథకాలు మేము తీసుకొస్తున్నామన్న, అప్పుల ఊళ్ళో రాష్ట్రాన్ని ముంచినా కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు మాట ఇచ్చిన తీరుగా ఒకదాని తర్వాత ఒకటి ప్రజ పథకాలు అన్ని తీసుకొస్తుంటే తట్టుకోలేక ఫ్రస్ట్రేషన్ లో మీరు ఏం మాట్లాడుతుండ్రో అర్థం కావట్లే అన్న, జరా చూసుకోండి. ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలంటే వాళ్ళ గురించి. వాళ్ళు ఏం చేసిండ్రు ఏమైనా అంటే ఆరు గ్యారెంటీలు ఏడో చేసిండ్రు ఏడో చేసిండ్రు అంటే ఇప్పుడే చెప్తే ఎన్ని చేసినామో చెప్పినాం. మరి మీరేం చేసిండ్రని మేము అడుగుతున్నాం. దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తా అని చేసిండ్రా? చేసిండ్రా? దళితులకు మూడెకరాల భూమి ఇస్తా అని ఇచ్చిండ్రా? ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అని ఇచ్చిండ్రా? వాళ్ళ ఇంట్లో మటుకు దండిగా వచ్చినాయి ఉద్యోగాలు, అవునా కాదా? ఇట్లా ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ కూడా మాటలు చెప్పడమే కానీ ఏమి కూడా చెయ్యలేదు. ఇంకా డబల్ బెడ్రూమ్లు అంటారా, వాటి ముచ్చట అందరికీ తెలిసే, కొత్తగా చెప్పని అవసరం లేదు. కోడిని కట్టేసి ఆడ కోడిని కట్టేసి వాసన చూసి మరి లేకపోతే ఆ కోడిని వండుకొని తిన్నట్టుగా, లేకపోతే కోడిని చూపించి అందరికీ భోజనాలు పెట్టిన విధంగా ఎట్లయితే ఉంటుందో అట్లనే డబల్ బెడ్రూమ్ ఒక్క డబల్ బెడ్రూమ్ ని చూపించి వెయ్యి మందికి చూపించిండ్రు. కానీ దాన్ని పంచిన దాఖలాలు లేవు. అది ఎన్ని వచ్చినాయి, ఎక్కడొచ్చినాయి, అది లెక్క తీస్తే మొత్తం ఎంత ఉండదు. అదే ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇల్లు కొదవలేదు. మూడు వేల ఐదు వందల ఇల్లు ఆల్రెడీ వచ్చినాయి, కట్టుకుంటున్నారు. వాడవాడ తిరుగుతున్నప్పుడు ఎన్నో ఇల్లు కనిపించినాయి, కట్టుకుంటున్నవి, కట్టుకొని గృహప్రవేశం చేసుకున్నవి. మరి ఇంకా పూర్తిగా అయిపోయినా అయిపోక ముందే రెండో విడత రానే వచ్చింది. ఏప్రిల్లో వస్తున్న ఇల్లు. అర్హులైన ప్రతి పేదవాళ్ళకి నేను చెప్తున్నా, పదహారు వార్డులలో ఇల్లు రావాల్సిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అందరికీ కూడా తప్పకుండా ఇల్లు పెట్టించే బాధ్యత నాది.